visakhapatnamలోని పోర్ట్ హాస్పిటల్ను ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదనను విరమించుకోకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని iftuc నేత కనకారావు పోర్టు యాజమాన్యాన్ని హెచ్చరించారు. పోర్టు ఆసుపత్రిని ప్రైవేటీకరణ చేయవద్దని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ఆసుపత్రి ప్రాంగణంలో జరుగుతున్న దీక్షలు శుక్రవారంతో 137వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి కనకారావు మాట్లాడుతూ ఉద్యోగులు వారి కుటుంబాలకు వైద్య సేవలు అందిస్తున్న ఆసుపత్రిని పోర్టు యాజమాన్యమే నిర్వహించాలని డిమాండ్ చేశారు. పీపీపీ పద్ధతిలో గోల్డెన్ జూబ్లీ ఆసుపత్రిని అభివృద్ధి పేరిట ప్రైవేట్ పరం చేస్తే సహించేది లేదన్నారు. పోర్టు యాజమాన్యమే ఆసుపత్రిని అభివృద్ధి పరిచి ఉద్యోగులకు మరింత మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలన్నారు. ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే రాబోయే రోజుల్లో ఆందోళన తీవ్రతరం చేస్తామని పోర్టు యాజమాన్యాన్ని ఆయన హెచ్చరించారు.
ప్రైవేటీకరణ చేయరాదు, పోర్ట్ హాస్పిటల్ ప్రైవేటీకరణ చేయరాదు. పోర్టు నిధులతోనే పోర్ట్ హాస్పిటల్ డెవలప్ చేయాలి. పోర్టు నిధులతోనే పోర్ట్ హాస్పిటల్ డెవలప్ చేయాలి. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
నా పేరు కనకారావు అండి ఎన్. నేను Janata Port and Dock Employees Union general secretary, అదేవిధంగా national president Confederation of Free Trade Unions of India CFTUI. ముఖ్యంగా ఈరోజు 137వ రోజు ఇక్కడ కూర్చుంటున్నాం. రిలే హంగర్ స్ట్రైక్ అన్ని యూనియన్స్ పోర్ట్లో ఫంక్షన్ అవుతున్న మొత్తం అన్ని యూనియన్స్ కూడా ఇక్కడ రిలే హంగర్ స్ట్రైక్గా 137 రోజులు కూర్చుంటున్నాం. కూర్చుంటే పోర్ట్ మేనేజ్మెంటు ఇప్పటి వరకు కూడా కనీసం ఒక ఇంచు కూడా ముందుకు వెళ్లకుండా అసలు ఏమవుతుందో ఎవరికీ తెలియని పరిస్థితుల్లో మొత్తం మీరు విత్డ్రా అయిపోయారా ప్రైవేటైజేషన్ లేదా ఏంటన్నది కార్మిక సంఘాలతో మాట్లాడకుండా మరి మమ్మగా ఊరుకోవటం అన్నది ఒక ప్రజాస్వామ్యంలో ఇది తప్పుడు విధానం, తప్పుడు సంకేతాలు కూడా ఇస్తుంది. ఎందుకంటే కార్మిక ఉద్యమానికి విలువ లేకుండా పోయే పరిస్థితి కనిపిస్తుంది. అందుకనే సామాన్యంగా పోర్టు యూనియన్ వరకే మేము పరిమితం కాదు, ఇక్కడ కన్ఫెడరేషన్స్ దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు అన్ని ఎఫిలియేట్స్కి ఉన్నాము. ఇక్కడ వైజాగ్ పబ్లిక్ను కూడా సపోర్ట్ తీసుకొని రాబోయే తరుణంలో తొందరలోగానే ఒక 10 రోజుల్లో మేనేజ్మెంట్ స్పందన లేకపోతే దీన్ని రూపం వేరే విధంగా తీసుకెళ్లాలని ఆలోచనలో కూడా అన్ని సంఘాలు ఉన్నాము. తప్పకుండా జేఏసీ మీటింగ్లో తొందరలో 2-3 రోజుల్లో జరగబోయే జాయింట్ యాక్షన్ కమిటీలో నేను కూడా ఇది ప్రస్తావన తీసుకొస్తానని మీ ద్వారా తెలియజేస్తూ నేను అపీల్ చేస్తున్నాను పోర్టు మేనేజ్మెంట్కి. అన్ని రంగాల్లో ముందున్నాం, మంచి రికార్డుగా మంచి లాభాలతో నడుస్తున్నాం. మరి కార్మికులు, పెన్షనర్స్ ముఖ్యంగా ఇక్కడ టెంట్లో కూర్చొని మరి ఇన్ని రోజులు 137 రోజులు కూర్చొని వాళ్ళ కన్సర్న్స్ మీరు వినరా? ఇదేం ప్రజాస్వామ్యం దేశం అండి? ఇది తప్పుడు విధానం కదా. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు వాళ్ళకున్న మన స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా ఇక్కడ కూర్చొని బాధపడుతున్నాం అయ్యా అంటే మీరు పట్టించుకోకుండా అక్కడ కూర్చొని రికార్డులు వచ్చాయి ఇలా ప్రెస్ మీట్లు పెట్టి చేస్తే ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి పోర్టు మేనేజ్మెంట్కి నేను హెచ్చరిస్తున్నాను. ఒక విధంగా we are not confined to here.
అందుకనే మా సంఘాలన్నీ కూడా ఇప్పుడు 4 సంవత్సరాలు బట్టి స్టీల్ ప్లాంట్లో కూడా మేము ధర్నాలు చేస్తున్నాము. అన్నీ కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో అటువంటి సెంట్రల్ గవర్నమెంటే దిగి వచ్చి రివైవల్ ప్యాకేజ్ ఎంతో కొంత అనౌన్స్ చేశారు కదా. మరి ఇది మా హాస్పిటల్ పెద్ద ఇష్యూవా? మీరు అనౌన్స్ చేయరు? చేయకుండా ఉంటే కన్ఫెడరేషన్ లెవెల్లో తీసుకెళ్ళి ఈ సంఘాలన్నీ కూడా ఉధృతం చేయవాల. నేను ఈ రోజుతోనే డిసైడ్ చేసుకున్నాను. ఇది మామూలుగా ఒక యూనియన్గా, జనతా యూనియన్గా ఓ 10 మందో 12 మందో 15 మంది వచ్చి కూర్చొని స్లోగన్స్ ఇచ్చి వెళ్ళిపోవటం ప్రజాస్వామ్య పద్ధతిలో వింటారు కదా. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి మీరు వినకపోతే వేరే విధంగా మరి ఉధృతం చేయవలసిన పరిస్థితి మీరే కల్పిస్తున్నారు. కాబట్టి దీన్ని మీరు కూడా దయచేసి మీడియా కూడా మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్లాలని నేను మా సంఘాలన్నిటి తరఫున నేను అపీల్ చేస్తున్నాను. Thank you.